చిన్నోడు ఆ బంగారు గుమ్మడి గింజని ఇంటి ముందు తోటలో నాటాడు. తర్వాత రోజు పొద్దున కల్లా అది తోట తీగలా పాకి పెద్ద పెద్ద గుమ్మడికాయలు కాసేశాయి. చిన్నోడు సంబరపడిపోయి ఒక కాయ తీసుకుని కోసి చూశాడు. ఇంకేముంది, దాని నిండా బంగారు విత్తనాలే. చిన్నోడు సంతోషించి సంబరంగా వాటన్నిటినీ అమ్మి పెద్ద మేడ కట్టి హాయిగా బతకసాగాడు. పెద్దోడికి ఈ విషయం తెలిసింది. పెద్దోడు ఆ పిట్ట కోసం అడవంతా వెతకసాగాడు. ఒకచోట ఆ పిట్ట గింజలు తింటా కనిపించింది. అంతే, దూరం నుంచి ఒక చిన్న రాయి తీసుకుని దాన్ని బలంగా కొట్టాడు. పాపం ఆ బంగారు పిట్ట ఆ దెబ్బకు గిలగిలగిలగిలలాడుతూ కింద పడిపోయింది.